కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
నా యొక్క అభినందన సభకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు పెరుగు పురుషోత్తం రెడ్డి గారికి, అలాగే ప్రభాకర్ యాదవ్ గారికి, ఇదివరకు వచ్చిపోయిన మాజీ ఎంపీ గారు సంజీవ్ కుమార్ గారికి, ఫిరోజ్ గారికి, మన కాంట్రాక్టర్ ప్రశాంత్ కుమార్ చెన్నయ్య, మా మిత్రులు, మిగతా అందరికీ, నాకు స్నేహితులు, బంధువులు, న్యాయవాదులు, ఆఫీసర్స్, నా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నా కుమారుడు స్నేహితులు, నా బంధుమిత్రులు, నా యొక్క ప్రొఫెషన్ ఉన్నటువంటి క్లయింట్లు, ఇక్కడికి వచ్చిన ఆ సన్మాన సభకు వచ్చినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఇంత ఎత్తున అభినందించిన సభకు వచ్చి ఉన్నటువంటి నా సోదరులు వాకర్స్ కూడా ఇందాకనే ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ మున్సాల్ గారు కూడా వచ్చిపోయారు. ఆఫీసర్స్, ఇప్పుడు వచ్చిన గజెటెడ్ ఆఫీసర్స్ కానీ వీరందరికీ మరొకసారి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాము. నాకు ఈ పదవి ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి, నాకు సహకరించినటువంటి ఫ్యామిలీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా కోసం అనంతపురం నుంచి వచ్చారు ఇక్కడికి, వారికి కూడా ధన్యవాదాలు. జిల్లాలో ఎమ్మిగనూరు నుంచి వచ్చారు, ఆళ్ళగడ్డ నుంచి వచ్చారు, డోన్ నుంచి వచ్చారు, రకరకాల బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, వారందరికీ నేను పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. నేను మీ మీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకే కాదు, చాలా మంది కూడా సహాయం చేసిట. నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్ కాకముందు జైలు లీగల్ ఆఫీసర్గా పనిచేసిన. లీగల్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు కొన్ని వేల మంది జైల్లో మాకు ఇద్దరు వాళ్ళందరినీ ఫ్రీగా చేసి రిలీజ్ చేసిన. ఆ విధానం బట్టే నాకు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా జిల్లా జడ్జి గారు పేరు పంపించారు. అయినాను. ఇప్పుడు కూడా అన్న చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తున్నా. అన్న అన్న.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, అధికారం రానప్పటి నుంచి కూడా అతను నాకు తెలిసి ఇంతకు ముందు పార్టీ ఉన్నప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీ మారలేదు కనుక ఈరోజు అతన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ్ వెంకటరెడ్డి గారు, గౌరవ చరితమ్మ గారు, వీళ్ళందరూ కాకుండా అతని కృషి నేను బాగా ప్రత్యక్ష వెంకటేశ్వరరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గుర్తించి
కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘ కార్యదర్శి గౌరవనీయులు వెంకటేశ్వర గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Welcome. అంటే.
గుర్తించి రాష్ట్ర విద్యా మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా నియమించినందుకు ఈరోజు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఇది చాలా సంతోషం. అంటే నా రాష్ట్రంలో ఇప్పుడు చాలా మందికి పదవులు వచ్చినాయి, కానీ ఈరోజు ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఇది నాగముని నాకు చాలా గర్వకారణం. ఎందుకంటే ఆయన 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 మంచి గురించి శ్రేయోభిలాషులు అనుకో, పార్టీ నాయకులు అనుకో, బంధు బంధువులు అనుకో, ఆయన కొలీగ్స్ లాయర్లు అనుకో, ఫ్రెండ్స్ అనుకో, అందరూ కలిసి ఏర్పాటు చేసిన కార్యక్రమం. ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. దయచేసి అందరూ కూడా వక్తల ప్రసంగాలు ఉత్తమంగా జరుగుతున్నాయి. జరిగిన తర్వాత లాస్ట్ లో మీ అందరూ సన్మానం చేసి అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. వచ్చిన వారికి అందరికీ కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ సన్మానం మా మాటలు సభ ముగింపు దశకు వచ్చిన తర్వాత సన్మానం చేసి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
బైరాపురము పార్టీ కొరకు మేము కూడా ఫస్ట్ నుంచి పార్టీలో ఉన్నాము. ఎందుకంటే నాగమన నాగమునన్న మన చరితమ్మక్కకు గెలుపుకు బాగా కృషి చేసినాడు. మండలంలో దళితులను దళితులు కానీ అందరినీ కలుపుకొని పోయి న్యాయవాద న్యాయవాద వ్యవస్థ జరుపు జరుపుకుంటూ పార్టీ పరంగా నందికొట్కూరులో తిరుగుతూ పాణ్యంలో తిరుగుతూ పార్టీకి ఎంతో సేవ చేసినాడు. కనుక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ మన లోకేష్ గారు కానీ పదవి డైరెక్టర్ పదవి అంటే ఆషామాషి కాదు. రాష్ట్ర మొత్తం మీద డైరెక్టర్లు విద్యా సంబంధంగా ఇచ్చినారు డైరెక్టర్ డైరెక్టర్గా. కనుక చంద్రబాబు నాయుడు లోకేష్ మనసులో నాగముని ఉన్నాడు కనుక పార్టీ సేవ చేసేందుకు మీరు కూడా ఈరోజు దళితులు అందరూ అర్థం చేసుకొని నాగమునికి పదవి వచ్చిందంటే పార్టీకి మీరు కూడా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే ఈరోజు గత పాలకుడు తల్లికొల్లి మాట చెప్పి అప్పుడు పదవి ముఖ్యమంత్రి అయిన జగన్ ఎంత అరాచకము అన్ని ఎన్ని ఎన్నో చూసినారు. ఈరోజు ఘోరంగా ఓడిపోయినారు. ఇప్పుడు కూడా మన జిల్లాలో మేమే గెలుస్తాం మీ అది బెదిరిస్తున్నారు. కనుక మీరు గుర్తించి ఎవరు సాఫి మనుషులు, ఎవరు దౌర్జన్యాలు చేస్తారు, వాళ్ళ ఓట్లు లేకుండా సాఫి మనం సాఫి ఉండాలని ఎమ్మెల్యేలు అందరూ మనం కలుపుకొని పోతారు. మా ఎమ్మెల్యేలు పన్నెండు మంది గెలిచినారు, అందరూ కలుపుకొని పోతారు. మా చరితమక్క ఎంత సాఫి ఉండాలి. ఇప్పుడు మన పాణ్యం నియోజకవర్గంలో ఎంత దౌర్జన్యాలు చేసి కబ్జాలు చేసి కనుక ఇవి గుర్తించి ప్రతి గ్రామంలో దళితులు ఏకమై ఇట్లాంటి గుండా రాజకీయాలు చేస్తారని పరాంపరం పారదోలాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. నాగమన్న.
ఈ నాగమునన్న అభిమానులు, శ్రేయాభిలాషులు, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన మాజీ ఎంపీ సంజీవ్ డాక్టర్ సంజీవ్ కుమార్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ పెరుగు పురుషోత్తం రెడ్డి అన్న గారికి, అందరికీ నా అభినందన, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం మన నాగమునన్న గారిని అభినందించడానికి ఏర్పాటు చేసుకోవడం అనేది, నాగమునన్న గారి కృషి, ఆయన పార్టీలో ఆయన చేసినటువంటి సేవ, అలాగే పార్టీలో కష్టపడ్డదానికి గుర్తింపుగా మన ముఖ్యమంత్రి వర్గులు ఆయనకు రాష్ట్ర డైరెక్టర్గా అవకాశం కల్పించడం జరిగింది. అలాగే నెక్స్ట్ భవిష్యత్తులో కూడా మరిన్ని పదవులు ఆయన మళ్ళీ మా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి మోహన్ రెడ్డి గారికి, అలా అలాగే పెద్దలు గౌరవనీయులు పదవి చేపడుతున్నటువంటి నాగమణి గారికి, ఇక్కడ సభా వేదిక ఉన్నటువంటి నాయకులకు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం. నాది కల్లూరు మండలం పెద్దటేకూరు గ్రామం. మరి ఈరోజు రాష్ట్ర విద్యా వైద్య డైరెక్టర్గా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నుకోబడినటువంటి నాగమణి గారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒకటే గుర్తించాలి, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అనేటువంటిది మనమంతా కూడా గమనించాల్సినటువంటి విషయం. ఒక నిర్మాణమైనటువంటి పాత్ర పోషించి మరి కార్యకర్తలకు ఎవరైతే పనిచేస్తారో వారికి గుర్తించి మరి హైకమాండ్ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో స్థానిక స్థానికమైనటువంటి మరి చరితమ్మ గారి ఆశీస్సులతో ఈరోజు డైరెక్టర్ గా పదవీ స్వీకారం చేసినటువంటి నాగమణి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు అప్పుడు గ్రామాల్లో మరి లోకేష్ గారు వచ్చేటప్పుడు పాదయాత్రలో వారి యొక్క పాదయాత్రలో పాల్గొని వారు ఒక నిర్మాణమైనటువంటి పాత్ర మరి పార్టీ కోసం పనిచేసినటువంటి వారికి గుర్తించి ఈ పదవి ఇచ్చేందుకు మరి తెలుగుదేశం పార్టీకి మనమంతా కూడా కృతజ్ఞత తెలియజేయాల్సి ఉంటుంది.
అభిమానులకు, ఆత్మీయులకు, బంధువులకు, టీడీపీ కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా శుభ మధ్యాహ్నం నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక కుగ్రామంలో భైరాపురంలో ఒక పేద కుటుంబంలో జన్మించి విద్యార్థిగా అభ్యసించి అంచెలంచెలుగా ఈరోజు ఒక హోదాను సంపాదించినటువంటి నాగముని గారికి సర్వదాన్ని ప్రత్యేక తెలియజేస్తున్నాను. టీడీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా కష్టపడే వారికి సముచిత స్థానం లభిస్తుంది. ఇది ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. అలాగే అందరూ కూడా ఇంకా కొంచెం పెద్ద పెద్ద పనులు సాధించి తనకు చేతనైనంత వరకు ప్రజలకు సహాయం చేయాలని, సర్వోత్పాదక సమాజంలో నైతిక బాధ్యత వహిస్తూ ముందుకెళ్లాలని ఈ సభాముఖంగా అతను వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నాకు దాదాపుగా పది సంవత్సరాల నుంచి పరిచయం. అప్పటి నుంచి నేను సార్కు ఎప్పుడు పిలిచినా నేను వచ్చి సార్తో టీపీ ఉన్నప్పుడు కూడా కొన్ని మాట్లాడి ఆయన విధానము చూశాను. కాబట్టి మనకు నందికొట్కూరులో తెలుగుదేశం పార్టీ తరఫున సారు చాలాసార్లు అక్కడ ఎమ్మెల్యే టికెట్ బాగా ప్రయత్నం చేశారు. అలాగే అక్కడ బాగా ప్రజలు తిరిగి అందరినీ కలుపుకొని చాలా ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు సార్కి ఈ పదవి రావడం నందికొట్కూరు మానవాళి తరఫున నేను గర్వపడుతున్నాను. అలాగే మానవాళి అందరికీ సార్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒక రాష్ట్ర డైరెక్టర్గా
మన డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you.
D D W Suresh గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే డైరెక్టర్గా విద్యా ఉపాధి కల్పనలో ఆయన మౌలిక మౌలిక వసతుల డైరెక్టర్గా నియామకమైనాడు. కాబట్టి ఈరోజు ఆయన సేవలను గుర్తించి తెలుగుదేశం పార్టీ ఆయనకి పదవి ఇచ్చినందుకు ఆయనకు మరొకసారి మా తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ నాగముని యొక్క శ్రేయోభిలాషం గురించి రంజన్ కృష్ణ మీ ప్రతి ఒక్కరికి వచ్చినందుకు ఆయన అభినందన సభ ఆయన అభినందించడానికి వచ్చినందుకు మీరందరికీ పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పేరు
కృతజ్ఞతలు, స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం పెద్దగా కీలక పాత్ర వహిస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎస్టీలో చూసుకోండి, ఎరుకల వాళ్ళకి ఈరోజు ఒక వైస్ ఛాన్సలర్ ఇచ్చారు, అదేవిధంగా స్టేట్ డైరెక్టర్ ఇచ్చారు, చైర్మన్ పదవి ఇచ్చినటువంటి పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మైనార్టీ కూడా ఎంత ప్రముఖ పాత్ర వహించినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. ఎస్సీలో కూడా ఎమ్మెల్యేల విషయంలో, ఎంపీల విషయంలో ఎంతో ముఖ్యమైన పదవులు ఇస్తున్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకోసం ఒకసారి ఆలోచన చేయాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ రాష్ట్రం అంతా దాదాపుగా పది లక్షల కోట్లు అప్పు చేసి ఈ రోజు మన చేతికి ఉత్త ఖజానా ఇచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఈరోజు చూడండి, అమరావతిని ఖచ్చితంగా రాజధాని కట్టాలి అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కంకణం కట్టుకొని ఈ రోజు తండ్రి కొడుకు తిరగని దేశం అంటే లేదు.
నవంబర్ ఇరవై రెండు మనం ఒకసారి ఈ డేట్ గురించి కొద్దిగా ఆలోచన చేసినట్లయితే చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి, చెప్పండి టైం చెప్పన్నారు కాబట్టి ఒక ఇన్సిడెంట్ మాత్రం చెప్తాను. స్వాతంత్ర పోరాటం అనగానే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ లో ఝాన్సీ లక్ష్మీబాయి వీరపడతా అని చెప్పేసి అంటున్నారు. చరిత్ర కూడా అట్లా ఉంది. కానీ ఆ ఝాన్సీ లక్ష్మీబాయి ఒక దళిత మహిళ జుల్కారి బాయి, ఆమె పుట్టినరోజు రోజు ఆ జుల్కారి బాయి ఝాన్సీ లక్ష్మీబాయి కంటే కూడా వీరోచితంగా పోరాడినటువంటి దళిత మహిళ ఝాన్సీ జుల్కారి బాయి పుట్టినరోజు ఈ రోజు. మరి అలాంటి ప్రాముఖ్యమైనటువంటి రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు నా ఊరిని అభినందిస్తున్నారు.
ఈ నాగమణి గారు ప్రతి పాఠశాలలో అయితేనేమి, ప్రతి స్కూల్లో అయితేనేమి మరి ఇలా బాలల హక్కులు కాపాడటానికి ఉపయోగపడతారని చెప్పేసి ఈ పోస్టర్ను వారికి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు టీవీ వారిని
నేను విద్యార్థులకు ఏదో ఒకటి చేయాలి, క్రీడాకారులు నేను వెన్నుండి ఉండి ప్రోత్సహిస్తానని చెప్పేసి నా ద్వారానే దాదాపుగా పది సార్లు విద్యార్థులకు క్రీడా దుస్తులు కానీ, అలాగే మన టీడీ పార్టీ ఎమ్మెల్సీ గెలిచినప్పుడు అందరికీ ఆయనే స్వీట్ స్వీట్ తీసుకొచ్చి సుమన్న మీ పిల్లలందరూ కూర్చున్నంటే దాదాపుగా ఆ రోజు వెయ్యి మంది పిల్లలకు లడ్డు పంచి చేశారు. అలాగే పీపీగా ఉన్నప్పుడు కూడా చాలా సమస్యలు వచ్చాయి అన్న అంటే అన్నగారు ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా చాలా మందికి ఫీజు అందజేశారు. కాబట్టి నేను ఆయనకు ఎల్లప్పుడూ విధేయుడిగా ఉంటాను, ఆయన పిలిచిన పిలుపులోనే ఆయన ఇంటే నడుస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను సభాముఖంగా.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పీపీగా పనిచేసి మరి రాష్ట్రంలో ఈరోజు మంచి ఉన్నత పదవి అలంకరించిన మన నాగముని అన్న గారికి, అలాగే గౌరవనీయులు పాణ్యం నియోజకవర్గ ఇన్ఛార్జి మన యువనేత పురుషోత్తం రెడ్డి గారికి, మరి యాదవన్న గారికి, చెన్నయ్య గారికి, మరి వేదిక మధ్య పెద్దలందరికీ, సభ ముందు ఉన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఇక్కడ జరుపుకోవడం మనం అదృష్టంగా భావించాలి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో మరి ఈ తెలుగుదేశం గవర్నమెంట్ లో కూడా మరి నాగమణి అన్న గారు, మరి మన యువనేత IT ఉన్నత విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు ఈ పదవి ఇవ్వడం, మరి ఇప్పుడే రెవెన్యూ చెప్పడం, మరి మన గౌరవ పార్లమెంట్ మాజీ సభ్యులు చెప్పడం, ఇది విద్యలో ఈరోజు మిడ్ డే మీల్స్ అయితేనేమి అన్ని స్కూళ్ళలో.
దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు, పాత్ర జనము వచ్చి పంచుకోలేరు. విశ్వవర్ధనము విద్యా ధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాలని అంటారు. అన్ని దోసుకొని పోతారు, విద్యను ఎవరు కూడా దొంగిలించలేరు అనమాట. ఈ ప్రపంచంలో చాలా శాశ్వతమైనది. మన ఉన్నతమైన పొజిషన్లో ఉండాలంటే ఇలాంటి మహనీయులకి ఈ పదవి రావడము చాలా గర్వంగా ఉంది. మా జిల్లాలో కూడా నేను ఎస్కే యూనివర్సిటీలోను, అదేవిధంగా జైన్ యూనివర్సిటీలో మా మిత్రులందరూ కూడా నా వాట్సాప్లో పెట్టారు, అన్న నిండు నూరేళ్ళు ఉండి మాకు కూడా సహాయ సహకారాలు అందిస్తారని టైం తక్కువ ఉంది కాబట్టి ముగిస్తున్నా. తల్లి గర్భము నుండి తల్లి గర్భము నుండి దొంగలు తీసుకురారు, వెళ్ళిపోయినా వెంటరాదు. లక్షాధికారైనా లక్షాధికారైనా లవమరణమే కాని వెలుగు బంగారు మృగవుడు. విత్తమార్జన చేసి వీళ్ళ మిగటే గాని కూడబెట్టిన సొమ్ము కూడబోడు. దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కౌన దొరల కౌను తెలిటిగ గూర్చి తెలిటిగ గూర్చి తెరువడికి ఎద విశ్వదాభిరామ వినరదేవా. తల్లి గర్భము నుండి గగనము తీసుకురారు. ఈ.